గతంలో నరేంద్ర మోదీని chandrababu నాయుడు చాలా అగ్రెసివ్గా విమర్శలు చేశారు. ఆయన భార్య గురించి కూడా మాట్లాడిన పరిస్థితి. అవన్నీ మర్చిపోయి ఇప్పుడు మోదీ బి I mean బాబు కలిసే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి, సంకేతాలు వస్తూ ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గతంలో కాంగ్రెస్ పార్టీని కూడా విమర్శించారు. నా తండ్రిని చంపారు, నన్ను ఇరుకును పెట్టారు, నన్ను జైలుకు పంపించారు అని చెప్పేసి. సో అలాంటి జగన్మోహన్ రెడ్డిని దగ్గర చేసుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు ప్రయత్నం చేయడం లేదు?
అంటే ఈ ప్రశ్న సహజంగా ముందుకు వస్తుంది. ఎందుకంటే bjp పాత మిత్రులను కలుపుకోవడంలో చూపుతున్న వేగం, కొత్త మిత్రులు తెచ్చుకోవడంలో చూపుతున్న ఆరాటం చూసినప్పుడు ఈ ప్రశ్న అనివార్యంగా వస్తుంది.
సార్
అయితే కాంగ్రెస్ కూడా నితీష్ కుమార్ కలుపుకున్నది నిజం కదా. కాంగ్రెస్ పార్టీ కలుపుకున్న తర్వాతనే bjp లాక్కున్నది కదా.
అవును సార్.
సో bjp కలుపుకున్న తర్వాత కాంగ్రెస్ లాక్కున్నది కదా. సో అందువల్ల కాంగ్రెస్ ఎక్కడా ఏమీ చేయలేదని చెప్పలేము. కానీ bjp దీనికి కారణం ఏమై ఉంటుంది అన్నప్పుడు bjp అధికారంలో ఉన్నది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యం రాజకీయంగా ఆయన andhrapradesh విభజన తర్వాత ఆయన ఆయన రాజకీయంగా ఒక ప్రధాన పాత్ర, అంటే ఒక ప్రతిపక్ష నేతగా మొదలైన తర్వాత అప్పటి నుంచి bjp అధికారంలో ఉంది. bjp అధికారంలో ఉన్న సమయంలో కాంగ్రెస్ ఎన్ని ప్రయత్నాలు చేసినా జగన్మోహన్ రెడ్డి కలిసి రాడు. ఇది కాంగ్రెస్ పార్టీకి తెలుసు. వాస్తవంగా మీరు అన్నట్లు జరగాలి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో tdp bjp కలిసింది. కలిసినప్పుడు మరో జాతీయ పార్టీ ఎటువైపు ఉండాలి? ఆటోమేటిక్గా వైసీపీ వైపు ఉండాలి. కానీ దీని అప్పుడున్న నేపథ్యం ఏంటి? జగన్మోహన్ రెడ్డి కలవటానికి రెడీగా లేడు. కారణం అదేదో తనకు జరిగిన నష్టము ఈ రాజకీయాలు అవి ఉంటాయని కాదు. రెండు కారణాలు ఉన్నాయి. ఒకటేమో రాష్ట్ర విభజన నేపథ్యంలో andhrapradesh లో కాంగ్రెస్ చావు దెబ్బతిన్నది. కాంగ్రెస్ ఓటింగ్ ఒక్క శాతానికి పడిపోయింది. అందువల్ల ప్రజల తీవ్రమైన వ్యతిరేకత ఎదుర్కొంటున్న కాంగ్రెస్తో, ప్రజల తిరస్కారాన్ని ఎదుర్కొంటున్న కాంగ్రెస్తో కలవడానికి జగన్ ఎట్టి పరిస్థితుల్లో ముందుకు రాడు. ఈలోగా జరిగిన పరిణామం ఏంటంటే మోడీ అధికారంలోకి వచ్చాడు. మోడీ అధికారంలోకి వచ్చాక ఈడీ కేసులున్న జగన్ కాంగ్రెస్తో కలుస్తాడా? కలిస్తే మోడీ ఊరుకుంటాడా? సో అందువల్ల మోడీ అధికారంలో ఉన్న సమయంలో ఈడీ కేసులున్న వాళ్ళంతా bjp లో చేరుతున్నారు. మీరు అందులో సువేందు అధికారి లాంటి తృణమూల నేతలు, ఉద్ధవ్ సా శివసేన నేతలు, ఎమ్మెల్యేలు, అజిత్ పవారు, ఇలా మీరు దేశంలో ఎక్కడైనా చూడండి, ఈడీ కేసులు ఉన్నాయంటే వారు మోడీతో చేరుతారు. మీరు దేశమంతటా ప్యాటర్న్ ఇది. అందువల్ల అలాంటప్పుడు ఈడీ కేసులున్న జగన్, సిబిఐ కేసులున్న జగన్ ఎలా మోడీని కాంగ్రెస్లో చేరుతాడు? bjp లో చేరడానికి స్కోప్ లేదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ tdp ఫిక్స్ అయి ఉంది. పైగా తన తన వెనకాలన్న సామాజిక వర్గాలు దూరం అవుతాయన్న అనుమానం ఉంది. అందువల్ల bjp తో పరోక్ష స్నేహం చేయని తప్పని స్థితి జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. అందువల్ల అలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ఇక పొలిటికల్ అవుట్ స్కోప్ లేదు. అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ బలంగా లేదు, దేశంలో కాంగ్రెస్ అధికారంలో లేదు.
మా నరేంద్ర మోడీ అధికారంలో ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి పైన కేసులు ఉన్నాయి. ఈ నాలుగు అంశాలను మనకు కలిపితే అర్థమవుతుంది కాంగ్రెస్ ఎందుకు ప్రయత్నం చేయలేదు. కాంగ్రెస్ కనుక కేంద్రంలో అధికారంలో ఉన్న, తెలంగాణలోగా రాష్ట్రంలో బలంగా ఉన్న బహుశా జగన్మోహన్ రెడ్డి కలుపుకునే ప్రయత్నం జరిగి ఉండేది. సో అలా జరగడానికి స్కోప్ ఉండేది. ఇప్పుడు అవకాశం వచ్చిన మరి వెంటనే షర్మిలను కాంగ్రెస్ దగ్గర తీసింది కదా, అదే రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఉన్న బిడ్డని. సో అందువల్ల కాంగ్రెస్ ఆ పని చేయదని కాదు, ఆడ రాజకీయ పరిణామాలు చేయడానికి అవకాశం లేకుండా చేశాయి.
Right sir.